అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. రవితేజ గారు నటించిన మాస్ జాతర సినిమా ఎలా ఉందో చూద్దాం. బాహుబలి the epic కంటే చాలా బెటర్ ఈ సినిమా. ఎందుకంటే మీరు కనుక బాహుబలి the epic సినిమాకి వెళ్ళారు అంటే ఇంటర్వెల్తో కలుపుకుని 4 గంటల సమయం వృధా అవుతుంది. మాస్ జాతర సినిమా నిడివి కేవలం 2 గంటల 25 నిమిషాలు మాత్రమే. మంచి టైంపాస్ సినిమా, ఎక్కడా బోరు కొట్టదు. ట్రైలర్ చూసినప్పుడే మీకు సినిమా కథ ఏమిటో అర్థమైపోయి ఉంటుంది. ఒక ఊరిలో దమ్ము, ధైర్యం, నిజాయితీ గల ఒక పోలీసు, అదే ఊరిలో అక్రమాలు చేసే ఒక విలను, ఇద్దరి మధ్య గొడవలు, ఇదే కథ అనమాట. చాలా సినిమాల్లో చూసే ఉంటారు. దర్శకుడు భాను భోగవరపు రొటీన్ కథాంశాన్నే తీసుకున్నా కానీ ఎక్కడా బోరు కొట్టకుండా తీశాడు. సినిమా మొత్తం రవితేజ గారి స్టైల్లోనే ఉంటుంది. రవితేజ, రాజేంద్రప్రసాద్ గారి మధ్య వచ్చే కామెడీ సన్నివేశాలు చాలా బాగుంటాయి. ఈ సినిమాలో కమెడియన్స్ చాలా మందే ఉన్నారు. వాళ్ళని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకే ఉపయోగించుకున్నారనమాట. క్రింజ్ కామెడీ చేయలేదు. చాలామంది ఈ మధ్య సినిమాల్లో చాలామంది కమెడియన్స్ని పెట్టుకుని జబర్దస్త్ క్రింజ్ కామెడీ చేస్తున్నారనమాట. ఇందులో కూడా అలాగే ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలా లేదు. కామెడీ బాగానే ఉంది. రైల్వే స్టేషన్లో హీరోకి కమెడియన్స్కి మధ్యన వచ్చే కామెడీ సన్నివేశాలు చాలా బాగున్నాయి అనమాట. క్రాక్ సినిమాలో వేటపాలెం బ్యాచ్ అని ఒక విలన్ బ్యాచ్ ఉంటుంది. వాళ్ళని తెర మీద చూస్తేనే మనకు భయం వేస్తుంది. అచ్చం అలానే ఈ సినిమాలో కూడా ఒక విలన్ బ్యాచ్ ఉంటుంది. రెండే రెండు సార్లు వస్తారు, అంటే రెండే రెండు సన్నివేశాల్లో కనిపిస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మనకు చాలా భయం వేస్తుంది అనమాట. ఆ సన్నివేశాలు చాలా బాగా పండాయి. రవితేజకు ఆ విలన్ బ్యాచ్కి మధ్య ఉండే ఫైట్ చాలా బాగుంది. హీరోయిన్ శ్రీలీల గారు కూడా చాలా బాగా చేశారు. హీరోయిన్ని ఏదో పెట్టామంటే పెట్టామన్నట్లుగా కాకుండా కథకు సంబంధం ఉన్న పాత్రే అనమాట శ్రీలీల గారిది. రవితేజ శ్రీలీల మధ్య వచ్చే ప్రేమ సన్నివేశాలు ఎక్కువగా పెట్టి సాగదీయలేదు. కథకు ఎంత అవసరమో అంతే పెట్టారు. రవితేజ గారు ఫుల్ ఎనర్జీతో కనిపించారనమాట. ఇంటర్వెల్లో రైల్వే స్టేషన్లో వచ్చే ఫైట్ సీక్వెన్స్ చాలా బాగుంది. సినిమాలో మరో పాజిటివ్ పాయింట్ ఏంటంటే సినిమాలో సంగీతం చాలా బాగుంది. నేపథ్య సంగీతం చాలా బాగుందన్నమాట. అక్కడక్కడ శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర జానపద గేయాలు వినిపిస్తాయి. మాస్ పాటలు కూడా బాగా కుదిరాయి. వాటికి తగ్గట్లుగానే రవితేజ గారి క్యాచీ స్టెప్స్ బాగున్నాయి అన్నమాట. క్లైమాక్స్ ఫైట్లో వచ్చే నేపథ్య సంగీతం ఉంటుంది, పూనకాలు తెప్పించే విధంగా ఉంటుందన్నమాట. అలాగే లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి. రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్లానే ఉంటుంది, అడవి అడవిలానే ఉంటుంది, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్లానే ఉంటుంది. లైవ్ లొకేషన్లో తీసినట్టుగానే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇప్పటి వరకు చెప్పినవన్నీ పాజిటివ్ పాయింట్స్.
ఇక
సినిమాలో ఉన్న నెగిటివ్స్ విషయానికి వస్తే సినిమాలో బలమైన విలన్ లేడు. సినిమా ప్రారంభంలో విలన్ని చాలా భయంకరంగా చూపిస్తారు. రవితేజకి విలన్కి క్లాష్ మొదలయ్యాక కూడా విలన్ని కొంచెం భయంకరంగానే చూపిస్తారు. కానీ రాను రాను విలన్ రవితేజ ముందు నిలబడలేకపోతారనమాట. విలన్ని ఇంకొంచెం బలంగా చూపించాల్సింది. క్రాక్ సినిమాలో ఉన్నంత విలనిజం ఈ సినిమాలో కూడా ఉండుంటే సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేదనమాట. ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలా బాగుందని చెప్పాను కదా, ఇంకా హైప్ ఇచ్చే విధంగా తీయాల్సింది అని నాకు అనిపించింది. రాజేంద్రప్రసాద్ గారిది ఒక ట్విస్ట్ ఉంటుంది, చాలా బాగుంది ఆ ట్విస్ట్. కానీ మరీ అంత షాక్ ఇచ్చే విధంగా అయితే లేదు. ఆడియో ఫంక్షన్లో ఆయన చెప్పారు కదా ఈ సినిమాలో షాక్ ఇచ్చే విషయాలు ఉన్నాయని, ఆయన చెప్పినట్టుగా మరీ అంత షాక్ ఇచ్చేది అయితే కాదు ఆ ట్విస్ట్, కానీ బాగుంది.
అలాగే పాటలన్నీ బాగున్నాయి, కానీ క్లైమాక్స్ ముందు వచ్చే పాట ఇంకా అసలు బాగాలేదు, ఇంకొంచెం బాగా తీసి ఉండాల్సింది. ఆ ఒక్క పాట ఏంటో దిష్టి చుక్క పెట్టినట్టుందన్నమాట నాకు. మొత్తానికి సినిమా ఎలా ఉంది అంటే సినిమా పక్కా కమర్షియల్ హిట్ బొమ్మ, మంచి టైం పాస్ అవుతుంది, ఎక్కడ బోర్ కొట్టదు. ఇంతకు ముందు వచ్చిన రవితేజ సినిమాలు మనల్ని చాలా డిసప్పాయింట్ చేశాయి, చాలా బోర్ కొట్టే విధంగా ఉంటాయన్నమాట. మిస్టర్ బచ్చన్ అయితే మరీ దారుణం, రియాలిటీకి దూరంగా తీసి క్రింజ్ కామెడీ పెట్టి చెత్త చెత్త చేసి పడేశాడు ఆ సినిమాని. కానీ ఈ మాస్ జాతర సినిమా అలా లేదనమాట. చాలా కాలం తర్వాత రవితేజ గారి సినిమాలో థియేటర్లో ఈలలు, అరుపులు, నవ్వులు వినిపించాయన్నమాట. రవితేజ గారి అభిమానులకు చాలా సంతోషకరమైన విషయం ఇది. నేనైతే బాగా సంతోషపడ్డాను. ఖచ్చితంగా ఒకసారైనా చూడొచ్చు. రవితేజ గారి అభిమానులు అయితే 2-3 సార్లు అయినా చూడొచ్చు సినిమా. బాహుబలి the epic cinema కోసం దీన్ని పోస్ట్ పోన్ చేశారు, ఎందుకో నాకు అర్థం కాలేదు. 2 షోలు పోస్ట్ పోన్ చేశారనమాట, అవసరం లేదు. బాహుబలి the epic సినిమాకి వెళ్ళాను, 4 గంటలు చాలా టైం వేస్ట్ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా బాహుబలి the epic సినిమాకి వెళ్ళారంటే 4 గంటలు ఖచ్చితంగా టైం వేస్ట్ అవుతుంది. ఆల్రెడీ మనం ఎన్నోసార్లు చూసేసి ఉంటాం కదా బాహుబలి పార్ట్ 1 పార్ట్ 2, దాన్ని రెండింటిని తీసుకొచ్చి కుక్కారనమాట. ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో చాలా టైం వేస్ట్ అవుతుంది. ఈ సినిమా 2 గంటల 25 నిమిషాలే ఉంటుంది కాబట్టి మనకు టైం పాస్ అయిపోతుంది అనమాట. నన్ను అడిగితే నా ఒపీనియన్ ఏంటంటే ఎపిక్ సినిమాకి వెళ్ళే కంటే ఈ మాస్ జాతర సినిమాకి వెళ్తే మంచి టైం పాస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నా విశ్లేషణ. నా విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.